ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. మీన రాశి ఫలితాలు. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. శరీర సుఖం, ఆరోగ్యం ఉంటుంది. లాభాలు పెరుగుతాయి. కుటుంబంలోని సభ్యులందరూ ప్రశాంతంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. మీ అవసరాలకు బంధుమిత్రులు సహాయ సహకారాలు అందిస్తారు. పాత మిత్రులను కలుసుకుంటారు. వారితో ఆనందంగా గడుపుతారు. వ్యాపారస్తులకు లాభాలు పెరుగుతాయి. ఆశించిన ఫలితాలు వస్తాయి. స్థానచలనం ఉంటుంది. తద్వారా నష్టాలు, ప్రమాదాలు ఉంటాయి. నూతన గృహం కానీ వాహనం కానీ కొనుగోలు చేస్తారు. మంచి ఐశ్వర్యంతో అభివృద్ధికరమైన జీవితం ఉంటుంది. మీ ఆదాయానికి లోటుండదు. ఈ రాశి వారు శ్రీ గణపతిని దర్శించిన గ్రహ ప్రతికూలత తగ్గి అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.